ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి మండల కేంద్రంలోని సెంటర్లో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి తొంభై తొమ్మిదవ జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఆయన చిత్రపటాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బీజేపీ జిల్లా కమిటీ సభ్యులు మారెళ్ళ బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ దేశంలో జాతీయ రహదారులు ఉన్నాయంటే అటల్ బిహారీ వాజ్పేయి కృషియేనని ఆయన అన్నారు. దేశ అభివృద్ధి కోసం వాజ్పేయి ఎంతగానో కృషి చేశారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు శరత్ బాబు, హనుమాన్ రెడ్డి, తిరుపతి రెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, రాకేష్ రెడ్డి, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు భారత మాజీ ప్రధాని, భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి పుట్టినరోజు. ఆయన యొక్క జన్మదినాన్ని భారత ప్రభుత్వం సుపరిపాలనా దివస్గా జరుపుతుందంటే కారణం చాలా ఆయన చేసిన పనిని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈ దేశంలో మారుమూల పల్లెటూర్లు కూడా రోడ్లు లేని టైంలో గ్రామీణ సడక్ యోజన అని చెప్పి రోడ్ల మీద తీసుకురావడం కానీ, లేకపోతే కొత్త చెట్టు చేసి దేశంలో హైవే కనెక్టివిటీ తీసుకురావడం కానీ, ఈరోజు ఉపాధి హామీ పథకం కింద ఉన్నటువంటి పథకాలని అంకురార్పణ చేసింది ఆ రోజు పనికి ఆహార పథకం కింద ప్రధాని మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఈరోజు దేశం ముందుకెళ్ళడానికి ఉపయోగపడ్డటువంటి అటల్ బిహారీ వాజ్పేయికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను.
మన భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎన్నికైన తర్వాత అన్ని పార్టీలతో కలిసి ఉమ్మడి అజెండాగా మన దేశ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళినటువంటి మహోన్నత వ్యక్తిలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ముఖ్యులు. ఎందువల్లంటే గతంలో మన జాతీయ రహదారులు ఏ విధంగా ఉండేవి, అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధాని అయిన తర్వాత ఏ విధంగా వాటి రూపురేఖలు మారిపోయినాయి, అప్పటి నుంచి ఇప్పటి వరకు జాతీయ రహదారులు అంటే ఒక బీజేపీ గవర్నమెంట్ గుర్తొస్తుంది. అదే బీజేపీ గవర్నమెంట్లో వాజ్పేయి గారే గుర్తొస్తారు. అదేవిధంగా మన నదుల అనుసంధానానికి కూడా బీజం వేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి రోడ్లను కూడా అప్పటి వరకు తెలియనటువంటి రోడ్లు కూడా ప్రధానమంత్రి చొరవతో ప్రతి మారుమూల పల్లెలకు కూడా వాజ్పేయి గారు రోడ్లు వేయించడం జరిగింది. ఈ విధంగా ప్రతిదీ ఈ రోజుకి ప్రతి పంచాయతీకి వచ్చేటటువంటి నిధుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రతి రూపాయి మన రాష్ట్ర ప్రభుత్వం మాది అని చెప్పుకుంటుంది. కాబట్టి ఈ అభివృద్ధి అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటే ప్రతి పైసా పంచాయతీ నుంచి ప్రతి ఒక్కరికి ఇచ్చేటటువంటి రూపంలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలని చెప్పి నేను సభాముఖంగా విన్నవించుకుంటున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.